పొద్దున్న లేచిన దగ్గర నుంచి వండుకోవాలి, తినాలి, గిన్నెలు తోముకోవాలి, ఇదే పని, ఇంకా వేరే లేదా అనిపిస్తుంది లైఫ్లో అసలు. నాకైతే ఇదే ఈరోజు అయితే ఇదే అనిపించింది అనమాట. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఖాళీ లేదు. ఇప్పుడు 3 అవుతుంది, ఇప్పుడు నేను కొంచెం ఖాళీ అయ్యానమాట. చాలా ఇరిటేషన్ వచ్చేసింది ఈరోజైతే నాకు. పెద్ద బాబుకి చిన్న బాబుకి మధ్య 8 ఇయర్స్ తేడా అనమాట. 8 ఇయర్స్ తేడాలో వాడిని నేను 3 ఇయర్స్ వరకు బాగా టేక్ కేర్ చేస్తుంటాను. 3 తర్వాత నుంచి కేర్ చేస్తాము, కానీ పెద్దోళ్ళు అయిపోతారు కదా, కొంచెం వాడి పనులు కొన్ని కొన్ని వాడుకి అవి వేసిస్తే తినడం అలాంటివి ఓకే, కొంచెం ఫ్రీ అనిపిస్తుంది మనకి. చిన్న బాబుకి కొంచెం 3 ఇయర్స్ బాబుకి తేడా ఉంటుంది కదా. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చిన్నోడు, అసలు లైఫ్ ఎలా ఉందంటే మీరే అర్థం చేసుకోండిలేండి. మళ్ళీ కొత్తగా నాకు అప్పుడు ఏమనిపించిందంటే, సరే మనకి ఇంత తొందరగా ఇంకొక బేబీ అవసరమా అని ఇంత గ్యాప్ తీసుకుంటే బాగానే ఉంది బేబీని అయితే వీడిని కేర్ చేయడానికైతే నాకు చాలా బాగుంది. కానీ మళ్ళీ కొత్తగా అంతా హడావిడి అయిపోయి బ్రెయిన్కి అసలుకి ఒక ఏంటో అండి మతిమరుపుగానే ఎక్కువైపోయింది. అలా ఉందనుకోండి నా పరిస్థితి, మీకే అర్థమై ఉంటుంది. కానీ ఒకేసారి ఇద్దరు పిల్లలు అనుకోండి, ఒకే అంటే కొంతమందికి 3 ఇయర్స్కి ఇంకొక బేబీ వచ్చేస్తారు కదా, అలా ప్లాన్ చేద్దాం అనుకున్నాం అప్పుడు. అప్పుడు కానీ అలా ఉండుంటే వేరే పక్కన వాళ్ళని చూశాను అనమాట నేను, వాళ్ళిద్దరిని హ్యాండిల్ చేయలేక పిల్లల్ని కొట్టేస్తూ ఉంటారు. మనకి కొట్టాలని కొట్టము, ఫ్రస్ట్రేషన్ వాళ్ళని చూసుకోలేక వాళ్ళు చేసే అల్లరికి. ఇప్పుడు మా చిన్నోడైతే ఎంత అల్లరంటే అండి అస్సలు చెప్పలేము, అంత అల్లరి చేస్తాడు. అండ్ వాడు పెద్దోడు అయిపోయాడు, వీడు చిన్నోడు కదా, వీడిని ఎక్కువ గారాబం చేసేస్తున్నాం అనమాట. ఇంకా బాగా అసలు ఎంత అల్లరి చేస్తాడు. 8 నెలల బాబు ఏం అల్లరి అంటారేమో, ఇప్పుడే వాడు స్టార్ట్ చేశాడు అసలు అల్లరంటే. ఇంకా ముందు ముందు ఉంది మాకు అలా అనిపిస్తుంది. ఎంత అసలు చిచ్చర పిడిగండి, సతాయించడు, ఏడవడము తినకపోవడం ఇవేది చేయడు, కానీ ఒక్క దగ్గరుండడు, మొత్తం తిరుగుతూనే ఉండాలంటాడు, ఎత్తుకునే ఉండాలి, ఏదో ఒకటి కలిపెడతానే ఉండాలి. ఇంక పిల్లలంటే అంత ఈజీ కాదు కదా. కానీ ఏడ్చి సతాయించే పిల్లల కన్నా ఇలాంటి పిల్లల్ని కొంచెం చూసుకోవచ్చు, మనము ఫ్రస్ట్రేట్ అయిపోకుండా పిల్లల్ని హ్యాపీగా పెంచుకోవచ్చు అనమాట. అది ఏడుస్తూ అలా ఉన్నారనుకోండి, వాళ్ళని అట్లీస్ట్ ఎంత కేర్ చేసే మదర్ అయినా ఒక్కసారిగా పైన ఒక్కసారైనా కొడతాము. మా పెద్దోడు కానీ అంత సతాయించలేదు, చిన్నోడు కూడా ఓకే. బట్ ఎంత తులవంటే అండి ఒక్క దగ్గర ఉండడు. ఓకేనా? సబ్స్క్రైబ్.